హాయ్ అండి, welcome to my channel Awesome Home Vlogs. ఈరోజు వీడియోలో ఈ సీజన్కి తగినట్టుగా వెజ్ ఇంకా నాన్ వెజ్ కాంబినేషన్లో ఒక రెసిపీని అయితే షేర్ చేస్తున్నాను. చాలా సింపుల్ ఇంకా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అనమాట. రైసెస్లోకి, రోటీస్లోకి, అంతేకాకుండా బగారా రైసెస్లోకి వాటిలోకి చాలా సింపుల్ మంచి కాంబినేషన్. అంతేకాకుండా మిల్లెట్స్లో కూడా సూట్ అయ్యే రెసిపీ అనమాట. సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక హాఫ్ కేజీ మటన్ అయితే ఇలా బాయిల్ చేసుకుంటున్నాను. నార్మల్గా రెగ్యులర్గా మనం బాయిల్ చేసుకున్నట్టే కొంచెం ఆనియన్స్, ఒక 2 నుంచి 3 పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ ఇంకా కొంచెం పసుపుని యాడ్ చేసేసుకొని అడుగంటకుండా కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మొత్తంగా మిక్స్ చేసేసి అన్ని ఇంగ్రీడియంట్స్ కలిసేటట్టుగా ఇలా మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఇంకా లిడ్ పెట్టేసుకొని 1 or 2 whistles వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇలా ముందుగానే మటన్ని బాయిల్ చేసుకోవడం వల్ల కర్రీ ఎక్కువసేపు వెయిట్ చేయకుండా చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత పక్కన వేరే స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని అందులోకి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులోకి ఒక 3 లవంగాలు, ఒక అంగుళం వరకు దాల్చిన చెక్క అనమాట, దాన్ని చిన్న పీసెస్గా చేసేసుకొని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న ఆనియన్ని కూడా కట్ చేసేసుకొని హాఫ్ వరకు యాడ్ చేసుకున్నాను అనమాట. ఈ మటన్ రెసిపీస్కి కొంచెం మరీ ఎక్కువగా ఆనియన్స్ అవి యాడ్ చేయకుండా కొంచెం మినిమంగానే యాడ్ చేసుకుంటే Tasty గా ఉంటుంది. ఇలా ఆనియన్స్ని యాడ్ చేసేసుకొని వీటిని కొంచెం లైట్ కలర్లోకి ట్రాన్స్పరెంట్గా మారేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. నేను ఇప్పుడు ఈ రెసిపీ కోసం అయితే ఒక మీడియం సైజ్ ఆనియన్ని హాఫ్ అయితే తీసుకున్నానండి. ఇందాక బాయిల్ చేసుకునేటప్పుడు ఒక హాఫ్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి ఒక హాఫ్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక 2 చిన్న టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలాగా ఫ్రై చేసుకోవాలి అడుగంటకుండా.
నేను
అయితే ఈ రెసిపీ కోసం ఒక హాఫ్ కేజీ మటన్ని, అంతేకాకుండా ఒక 2 నుంచి 3 వరకు మునక్కాయలను అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి ఒక 4 నుంచి 5 టీ స్పూన్స్ వరకు కొబ్బరి పొడిని అయితే యాడ్ చేసుకున్నాను. ఎండు కొబ్బరి పొడిని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఆ పౌడర్ని అయితే నేను ఇక్కడ యాడ్ చేసుకున్నానండి. కర్రీ తొందరగా ప్రిపేర్ అవ్వడం కోసం నేను ఎప్పుడు ఇలాగే యాడ్ చేస్తూ ఉంటాను.
మీరు
కావాలంటే కొబ్బరిని గ్రైండ్ చేసుకోవచ్చు వాటర్ వేసేసి మసాలా లాగా. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి యాడ్ చేసేసి వీటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇలాగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం. ఇదైతే ప్లెయిన్ కారమేనండి, ఎటువంటి మసాలా కారం అయితే నేను యూజ్ చేయట్లేదు. నార్మల్గా మనం రెగ్యులర్గా యూజ్ చేసే ప్లెయిన్ కారమే ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేశాను. ఈ మసాలాలు మొత్తం కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఇలాగ డ్రైగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజ్ టమాటోని అయితే ఇలాగ కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా యాడ్ చేసుకున్నాను. ఈ మసాలాలతో పాటుగా ఈ టమాటోస్ని కూడా ఇలాగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట, మగ్గిపోవాలి మెత్తగా.
బాగా
ఇలాగా పూర్తిగా ఈ మసాలాస్ని ఇంకా టమాటోస్ మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. మనం ఇందాక మటన్ బాయిల్ చేసుకునేటప్పుడు కూడా సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి ఇక్కడ చూసి యాడ్ చేసుకోండి, మరి ఎక్కువగా కాకుండా. తర్వాత ఇందులోకి పీల్ చేసి కట్ చేసి పెట్టేసుకున్న మునక్కాయలను అయితే యాడ్ చేశాను. ఈ రెసిపీ కోసం ఒక 2 నుంచి 3 మునక్కాయలను అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. మునగ కాడలు అంటారు కదా వాటి. ఇవైతే అప్రాక్స్గా ఒక 250 గ్రామ్స్ అయితే ఉంటాయండి.
ఆ క్వాంటిటీలో అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మునక్కాయలను కూడా కొంచెం కాసేపు మగ్గేంత వరకు మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి ఇలాగా. ఈ రెసిపీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకునేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఎండు కొబ్బరిని కూడా గ్రైండ్ చేసుకోవచ్చండి కావాలంటే. నేనైతే ఇప్పుడు నా దగ్గర ఎండు కొబ్బరి పౌడర్ ఉంటుంది కదా అనేసి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మూత తీసేసి ఒకసారి ఇలా కలిపేసుకొని ఇప్పుడు కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుంటున్నాను. కాస్త ఈ మునక్కాయలు ఇవి మగ్గిన తర్వాత కొత్తిమీరని అయితే యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఈ కొత్తిమీరకు బదులుగా పుదీనా కానివ్వండి, లేకపోతే మెంతి కూరను కానివ్వండి యాడ్ చేసుకోవచ్చు ఫ్లేవర్ కోసం. ఇలా యాడ్ చేసుకున్న కొత్తిమీరను కానివ్వండి, మెంతి కూరను కానివ్వండి కొంచెం కాసేపు ఫ్రై అవ్వనిచ్చి ఇందులోనే మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఈ మటన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా పూర్తిగా వాటర్తో సహా మొత్తం మటన్ని ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మునక్కాయల రెసిపీలోకి యాడ్ చేసేసుకోవాలి మసాలాలోకి. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం కుక్కర్లో కాకుండా నార్మల్గా మటన్ని కుక్ చేసుకోవాలంటే ఎక్కువ టైం తీసుకుంటుంది. అంతేకాకుండా సరిగ్గా కుక్ అవ్వదన్నమాట. ముందుగానే మనం టమాటో యాడ్ చేసాం కాబట్టి. అదే ఇలాగా ఒక 2 విజిల్స్ కుక్కర్లో పెట్టేసుకున్నామంటే కర్రీ తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మటన్ కూడా చాలా సాఫ్ట్గా అవుతుంది. కాసేపు ఈ మునక్కాయలతో పాటు కుక్ చేసుకుంటే రెండు కూడా సాఫ్ట్గా రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఈ మటన్ యాడ్ చేసుకున్న తర్వాత మీకు కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కారం, ఉప్పు సరిగ్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసేసుకొని మూతనైతే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిని ఒక 4 నుంచి 5 మినిట్స్ వరకు కుక్ చేయనివ్వాలి. తర్వాత ఇలాగా ఆయిల్ పైకి తేలుతుందనమాట. కర్రీ కొంచెం కుక్ అయిన తర్వాత ఇలాగా అడుగంటకుండా మొత్తం కలిపేసుకోవాలి. కర్రీ కన్సిస్టెన్సీని కూడా ఒకసారి చెక్ చేసుకుంటూ మునక్కాయలు అంతేకాకుండా మటన్ సాఫ్ట్గా అయ్యాయో లేదో చెక్ చేసుకోవాలండి. అంతేకాకుండా ఉప్పును కూడా ఒకసారి సరి చూసేసుకొని మీకు కావాల్సిన స్పైస్ని బట్టి కారాన్ని కూడా చూసేసుకోండి. కారం అవి సరిపోకపోతే మళ్ళీ కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఎలాగ మనం కుక్ చేస్తాం కాబట్టి ఇంకొంచెం సేపు పచ్చివాసన లేకుండా ఉంటుంది. పీసెస్ కూడా ఇలాగ బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఒకసారి చెక్ చేసుకోండి. ఇలాగా మటన్ పీసెస్ని పక్కకు తీసేసుకొని ఒక దాన్ని ఇలా చాక్తో కానివ్వండి లేదా ఫోర్క్తో కానివ్వండి కొంచెం ఇలాగా చెక్ చేసుకోండి కుక్ అయ్యాయో లేదో. ఇలా పూర్తిగా కర్రీని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఒక 2 నుంచి 3 నిమిషాలు కుక్ అయిన తర్వాత మీకు ఇంకా కర్రీ కన్సిస్టెన్సీ, ఉప్పు, కారం, ఇంకా పీసెస్ కూడా ఎంత సాఫ్ట్గా అయ్యాయో లేదో చెక్ చేసుకున్న తర్వాత లాస్ట్లో గరం మసాలా పౌడర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇంకొంచెం స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు మటన్ మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత చివరిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కర్రీని ఒక 2 నిమిషాల పాటు సిమ్లో ఉంచేసి ఆవిరికి పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టేసేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు ఆవిరి మీద పెట్టేసిన తర్వాత కర్రీ అయితే రెడీ అవుతుందండి ఇలాగా. ఇప్పుడు స్టవ్ని కూడా ఆఫ్ చేసేసుకోవచ్చు. కర్రీ అయితే రెడీ అయిపోయింది. మరి ఎక్కువగా తిక్కుగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఇలా అయితే కన్సిస్టెన్సీ ఇలా ఉంటే బాగుంటుంది. రైస్లో కానివ్వండి, మిల్లెట్స్లో కానివ్వండి, బగారాస్లోకి, రోటీస్లో కూడా ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది.
ఇదండి ఇవాల్టి సింపుల్ రెసిపీ. ఇలా సింపుల్ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందనేసి కామెంట్ చేయండి. Stay healthy and happy. Bye అండి.